వాసవి క్లబ్ ఆధ్వర్యంలో విద్యార్థులకు బుక్స్ పంపిణీ. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో గురువారం వాసవి క్లబ్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్, వాసవి యూత్ క్లబ్, వాసవి మహిళా క్లబ్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వాసవి క్లబ్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ అధ్యక్షులు, నాచారం దేవస్థానం డైరెక్టర్ జగ్గయ్య గారి శేఖర్ మాట్లాడుతూ, మానవ సేవే మాధవ సేవ అని వాసవి క్లబ్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా ఈరోజు గోశాలలో గోవులకు పూజలు నిర్వహించి, వాసవి అమ్మవారికి ప్రత్యేక పూజలు, అంగడిపేట హనుమాన్ దేవాలయంలో పులిహోర పంపిణీ అనంతరం కస్తూర్బా పాఠశాలలో విద్యార్థులకు బుక్స్ పంపిణీ చేయడం జరిగిందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా హాజరైన రీజియన్ చైర్మన్ విఎన్ కేసీ జిఎఫ్ పుల్లూరి శశాంక్, రీజియన్ సెక్రటరీ విఎన్ కేసీ జిఎఫ్ తోడుపునూరి కృష్ణవేణి, జోన్ చైర్మన్ విఎన్ కేసీ జిఎఫ్ హరికిరణ్ మాట్లాడుతూ, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ వారి సేవలు అభినందనీయం అని, సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక అన్నదాన కార్యక్రమాలు, విద్యార్థులకు పంపిణీ చేయడం, మొక్కలు నాటే కార్యక్రమాలు చేపడుతూ పలువురికి ఆదర్శంగా నిలుస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో గంగిశెట్టి వెంకటేశం, సిద్ది నవీన్, సిద్దిరాములు, సంపత్, ప్రసాద్, ఉమేష్, కైలాస్, ప్రశాంత్, కాపర్తి సంతోష్, టి రాజు, ఉప్పల కృష్ణమూర్తి, శంకరయ్య, సత్యనారాయణ, వాసవి క్లబ్ సభ్యులు, వాసవి యూత్, వాసవి మహిళా క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు గజ్వేల్ వాసవి క్లబ్, వనితా క్లబ్ మరియు యూత్ క్లబ్ సంయుక్త ఆధ్వర్యంలో రీజియన్ చైర్మన్ అఫీషియల్ విజిట్ సందర్భంగా చేసినటువంటి కార్యక్రమాలకు ఆనందాన్ని వ్యక్తం చేస్తూ, అలాగే ఈ జనవరి 1 నుంచి వాళ్ళు పలు కార్యక్రమాల్లో ముందుండి గజ్వేల్ పట్టణంలోనే కాకుండా మన రీజియన్లో కూడా క్లబ్లు ముందుకు కొనసాగిస్తున్నందుకు వారికి శుభాభివందనాలు తెలియజేస్తూ, వాళ్ళు చలివేంద్రము మరియు పిల్లలకు నోట్బుక్స్ కానీ మరియు అన్నదాన వితరణ కార్యక్రమాలు అయితేనేమి, ఆధ్యాత్మిక కార్యక్రమాలలో అయితేనేమి మున్ముందుకు సాగుతూ వారంతో గజ్వేల్లో మా ఆర్యవైశ్యుల యొక్క ప్రధాన పాత్ర పోషిస్తున్నందుకు, వాసవి క్లబ్ పాత్ర పోషిస్తున్నందుకు వారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈరోజు కస్తూర్బా స్కూల్లో 330, దాదాపు 350 మందికి నోట్బుక్స్ కానీ మరియు మన పెన్స్ ఇవ్వడం జరిగింది. మరియు అలాగే గోసేవను మరియు అలాగే అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా చేపట్టినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కస్తూర్బా కాలేజీలో ఉన్నటువంటి 10th స్కూల్లో ఉన్నటువంటి 10th class విద్యార్థిని ఎవరైనా టాప్ వచ్చినట్లయితే వారికి మా రీజన్ తరఫున వచ్చే సంవత్సరం జోన్ చైర్మన్ ఎలాగూ మా అన్ననే అవుతాడు కాబట్టి సిల్వర్ మెడల్.
జై వాసవి.
ఈరోజు వాసవి క్లబ్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మరియు వాసవి యూత్ క్లబ్ మరియు వాసవి వనితా క్లబ్ ఆధ్వర్యంలో రీజన్ విజిట్ సందర్భంగా ముందుగా ఉదయం 9 గంటలకు గోపూజ, గోసేవ కార్యక్రమం జరగదు. మరియు అనంతరం 10 గంటలకు వాసవి మాత దేవాలయంలో చైర్స్ టెంపుల్కు డొనేట్ చేయడం జరిగింది. మరియు హనుమాన్ టెంపుల్ వద్ద పులిహోర పంపిణీ కార్యక్రమం మరియు 12 గంటలకు కస్తూర్బా గాంధీ స్కూల్లో విద్యార్థులకు సరస్వతి పూజ చేయించి పెన్స్, బుక్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన వాసవి క్లబ్ సభ్యులు, వాసవి క్లబ్ రీజన్ చైర్మన్ నిశాంత్ గారు మరియు రీజన్ సెక్రటరీ హరికిరణ్ మరియు అక్క కృష్ణవేణి గారు మరియు మాకు ముఖ్యంగా కస్తూర్బా స్కూల్ ప్రిన్సిపల్ గారు ఎప్పుడు ఏ అవకాశం వచ్చినా పిల్లలతోటి సేవ చేసే భాగ్యం మనకు ఇదివరకు 30,000 స్వీట్ బాల్స్.